రహమానిర్రహీం. అల్హమ్దుల్లా, దేవుని అపార కృప దయ వల్ల ఈరోజు అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ వరంగల్ వారు ఇక్కడ ఈ యొక్క ఎంజిఎం హాస్పిటల్లో ఈ యొక్క ఫ్రూట్ డ్రైవ్ అనేది నిర్వహించడం జరిగింది. మా యొక్క ముస్లిం మా యొక్క అహ్మదీయ ముస్లిం యొక్క మోటో వచ్చేసి love for all, hate for none. అందరినీ ప్రేమించు, ఎవరిని ద్వేషించకు. ప్రతి ఒక్కరికి మా తరపున ఎంతో కొంత సాయంగా ఈరోజు ఈ యొక్క ఎంజిఎం హాస్పిటల్లో ఆ, ఈ యొక్క అ- అ- అనారోగ్యులకు ఈ యొక్క పండ్లు పంపి అంటే పంచడం జరిగింది ఈ యొక్క రంజాన్ నెల మాస సందర్భంగా. అంటే మా యొక్క ముఖ్య గల కోరిక ఏంటిదంటే, ఈ యొక్క రోగులు అనేది ఎంత తొందరగా అంటే వారు కోలుకోవాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మా యొక్క అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ యొక్క మోటో కూడా love for all, hate for all. అందరినీ ప్రేమించు, ఎవరిని ద్వేషించకు, మానవ సేవే మాధవ సేవ. మా యొక్క మా యొక్క కమ్యూనిటీలో హ్యూమనిటీ ఫస్ట్ అనే ఒక శాఖ కూడా అరవై సంవత్సరాల క్రితం ఏర్పడడం జరిగింది. మా యొక్క ఈ యొక్క శాఖ యొక్క ఆధ్వర్యంలో ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు వరంగల్ వరంగల్ పట్టణంలో ఎన్నో చేస్తూనే ఉంటున్నాం. అదేవిధంగా ఆ యొక్క వంతుగానే ఈ రోజు కూడా ఎంజిఎం హాస్పిటల్లో సూపరింటెండెంట్ సాహెబ్ గారిని, అదేవిధంగా ఆర్ఎంఓ గారిని, అదేవిధంగా బ్లడ్ అనలిస్ట్ మేము కూడా కలిసి ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొన్న ఈ యొక్క సిబ్బంది, అదేవిధంగా మాతోని ఉన్న వీరందరికీ అంటే ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.